నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఆరోగ్య మిల్క్ డైరీలో 85000 రూపాయలు చోరీ. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న ఆరోగ్య మిల్క్ డైరీలో గురువారం రాత్రి దుండగులు చోరీకి పాల్పడ్డారు. దుకాణ యజమాని రాత్రి సుమారు 85,000 రూపాయల నగదు దుకాణంలో పెట్టి వెళ్లారని, ఉదయం వచ్చి చూసేసరికి తాళాలు పగలగొట్టి చోరీ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
எல்லாம் இது உடையல, இல்லை. சாவி அது உள்ள வச்சுட்டு போய் சாவி எடுத்துக்கிட்டு திறந்துட்டாங்க. இது வந்து இது உள்ள வச்சுட்டு போவேன். வந்து ரெண்டு இதுல வந்து இது கடை காசு இருந்தது. அப்படியே மொத்தம் 10 ரூபா கிடையாது, ஒரு 10 ரூபா கூட கிடையாது.
மொத்தம் எடுத்துகிட்டு இருக்கோம்.
சில்லறை மட்டும் மேலே வச்சுட்டாங்க.